మన వాళ్ళందరికీ కూడా ఒక చిన్న అనుమానం ఉంది. ఏకాదశి బుధవారం వస్తుంది, సోమవారం మంగళవారం బయలుదేరుతున్నారు. మేము మంగళవారం పండుగ చేసుకోవడమా బుధవారం పండుగ చేసుకోవడం అనేటువంటి సంశయంలో ప్రజలు చాలామంది ఎక్కువగా ఉన్నారు. మనకు ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. ప్రతి ప్రాంతానికి ఒక ఆచారం ఉంటుంది. దేశాచారం, కులాచారం, మతాచారం, ప్రాంతాచారం అని ఆచారాలు ఉంటాయి. నాకు జ్ఞానం వచ్చి ఇది యాభై ఒక సంవత్సరం యాభై సంవత్సరం అవుతుందేమో అనుకుంటున్నా, యాభై యాభై ఒకటో రథయాత్రకి. నాకు తెలిసి అది అమావాస్య తాలూకా ఏకాదశుల ముందు రోజు జరగడం, వెనక జరగడం ఇలాంటివి జరుగుతాయి. కానీ ఖచ్చితంగా తొమ్మిది రాత్రులు ఇక్కడ ఉండి, దేవుడు వచ్చిన రోజు నుంచి ఖచ్చితంగా తొమ్మిది రాత్రులు ఇక్కడ ఉండి పదో రోజు బయలుదేరడమే మన ఇక్కడ ఉన్నటువంటి ఆచారం, ఇక్కడ ఉన్న సాంప్రదాయం నాకు తెలిసినంత వరకు. అది నేను ఒక్కడి నిర్ణయంగా కాకుండా ఒకవేళ వీటిల్లో ఏమైనా ఏకాదశి మార్పులు ఉన్నాయి కాబట్టి పెద్దవాళ్ళ సలహా కూడా తీసుకుంటే ధర్మం అనే ఉద్దేశం చేత నేను, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఇంకో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, వీళ్ళందరూ కూడా మన ప్రాంతానికి పెద్దవాళ్ళు అయినటువంటి కసింకోట రామాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి కూడా సలహా చేయడం జరిగింది. వారు కూడా మీ ప్రాంతాచారం, మీ తాలూకా దేవాలయ ఆచారం ఏ పద్ధతిలో ఉందో ఆ పద్ధతిలో చేయండి అని ఆ పెద్దలు కూడా చెప్పడం జరిగింది. అందుచేత మనం ఆదివారం బయలుదేరి వచ్చాం అట్టించి మరలా ఆదివారం ఆదివారం ఎనిమిది, సోమవారం తొమ్మిది, మంగళవారం పదో రోజు. ఆ రోజు మంగళవారమా శుక్రవారమా సిద్ధాంతాలు మనకు లేవు. ఏకాదశి ఉందా, ఏకాదశి వస్తుందా, ఒక్కో రోజు ముందు రోజు అయిపోతుంది ఒక్కోసారి. అప్పుడు ముందు రోజు బయలుదేరిపోలేము కదా, ఒక్కోసారి తర్వాత వస్తుంది. అంచేత మనకి తిథుల కన్నా ఈ నవరాత్రోత్సవంగానే ఇక్కడ ఎక్కువ చేస్తాం కాబట్టి తొమ్మిదో రోజు సోమవారం రాత్రికి పూర్తవుతుంది. మంగళవారం ఉదయాన్నే బయలుదేరి మనం స్వామివారి రథోత్సవం చేస్తాం. ఇక పండగ విషయానికి వస్తే పండగ ఎందుకు చేస్తున్నామో ఆలోచిస్తే ఎప్పుడు చేయాలో మనకు ఆన్సర్ దొరుకుతుంది. పండగ ఎందుకు చేస్తున్నాం? స్వామివారు రథారూఢుడి నారాయణమూర్తి వారు రథాన్ని అధిరోహించి ఆదిశేషుడు తోడుగా, అంటే బలరాముడు తోడుగా, సుభద్రమ్మతో తోడుగా బయలుదేరి మన పురవీధుల్లో ఊరేగి అటువంటి నారాయణమూర్తి వారు శయన ఏకాదశి కోసం బయలుదేరి వైకుంఠానికి వెళుతున్న సందర్భంలో మన ఇళ్ల ముందు, మన గ్రామం నుంచి వస్తున్నారు కాబట్టి, మన ఇంటి ముందు నుంచి వస్తున్నారు కాబట్టి దాన్ని అద్భుతమైనటువంటి వేడుకగా పండగగా చేసుకుని అందరూ కూడా పండగ చేసుకుంటారు. కాబట్టి స్వామి ఏ రోజు వస్తే ఆ రోజు పండగ చేసుకోవడమే ధర్మం. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా స్వామి వచ్చినటువంటి రోజుని పండగ చేసుకోవాల్సిందిగా సవినయంగా మనం చేస్తాం.